మన దేశ చరిత్రలో ఎందరో వీరుల చరిత్ర కనుమరుగయ్యాయి. చాలా మంది గొప్ప వీరులకి రావాల్సిన గుర్తింపు రాలేదు. చాలా మంది వీరుల చరిత్ర బయటికి రాకుండా భావితరాలకు తెలియకుండా చేశాడు ఔరంగజేబు. అలా చరిత్రలో కలిసిపోయిన మహావీరుడే హరిహర వీరమల్లు. అసలు ఎవరి హరిహర వీరమల్లు? ఆయన రియల్ స్టోరీ ఏంటి? ఒక సామాన్య రైతు బిడ్డ నుండి మొఘల్ సామ్రాజ్యానికి ఉచ్చపోయించే స్థాయికి ఎలా ఎదిగాడు? ఔరంగజేబు హరిహర వీరమల్లుతో పోరాడలేక యుద్ధ భూమి నుండి ప్రాణ భయంతో పారిపోయాడని మీకు తెలుసా? హరిహర వీరమల్లె మొఘల్ని ఎదిరించిన మొదటి భారతీయుడని మీకు తెలుసా? హరిహర వీరమల్లు ఒక్కటే పోయి వేల మంది మొఘల్ సైనికుల్ని చంపేసిన వీరుడు. హరిహర వీరమల్లు ఇస్లాం రాజుల రాచరిక పాలన నుండి హిందువుల్ని ఎలా రక్షించాడు? అసలు వీరమల్లు నుండి ఆయన పేరు హరిహర వీరమల్లుగా ఎలా మారింది? ఆయనకు నిజంగా శివుడు కనిపించాడా? హరిహర వీరమల్లు గోల్కొండ కోట పైన దాడి చేసి నిజాం నవాబ్ని చంపేసి గోల్కొండకు రాజు అయి ప్రజల్ని హ్యాపీగా చూసుకోవాల్సిన హరిహర వీరమల్లు యుద్ధ భూమిలో ఔరంగజేబ్ చేతిలో ఎలా చనిపోయాడు? అసలు ఎవరి హరిహర వీరమల్లు? ఆయన రియల్ స్టోరీ ఏంటి? ఆయన గురించి చరిత్రలో ఎక్కడ ఎందుకు ఆధారాలు లేవో ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఈ వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఇన్ఫర్మేటివ్ ఉంటుంది. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఇప్పటి వరకు లైక్ అవుతే లైక్ చేసేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు మళ్ళీ వీడియోలోకి వెళ్దామా? హరిహర వీరమల్లు నిజంగా ఉండేవాడని ఎక్కడ చరిత్రక ఆధారాలు లేవు. కానీ తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఆయన గురించి జానపద కథల్లో కథలు కథలుగా వింటున్నాం. ఔరంగజేబ్ వీరమల్లు గురించి రాసిన చరిత్రను చింపేశాడు, కాల్చేశాడు. ఆయన గురించి ఏ చరిత్రక ఆధారాలు లేకుండా చేశాడు. కానీ వీరమల్లు చేసిన సాహసాలు, ఔరంగజేబ్ రాజరిక పాలన ఎదిరించిన తీరు ప్రజలు ఎప్పుడూ మాట్లాడుకునేవారు. ఆ నోట ఈ నోట విని ఆ కథలే జానపదాల కథలయ్యాయి. చరిత్రనైతే కాల్చేశాడు, కానీ ఈ జానపద కథల్ని ఎవరూ ఆపలేకపోయారు. అయితే ఈ వీడియోలో ఈ జానపద కథల ఆధారంగా హరిహర వీరమల్లు రియల్ స్టోరీని తెలుసుకుందాం. వీరమల్లు గురించి తెలుసుకోవాలనుకుంటే మనం 300 సంవత్సరాల వెనక్కి వెళ్ళాలి. 17వ శతాబ్దంలో ఢిల్లీని ఔరంగజేబు పాలించేవాడు, హైదరాబాద్ని నిజాం నవాబు పాలించేవాడు, పల్లెల్ని దొరలు పాలించేవాళ్ళు. వీళ్ళంతా కలిసి ప్రజల్ని, ముఖ్యంగా హిందువుల్ని పీకు తినేవారు. వాళ్ళ రాచరిక పాలనలో హిందువులు బలైపోయారు. హిందువుల దగ్గర అధిక మొత్తంలో ట్యాక్సులు వసూలు చేసేవారు వీళ్ళు. ఆ టైంలో ఆంధ్రాలో హరిహర వీరమల్లు అనే యువకుడు ఉండేవాడు. చిన్నప్పటి నుండే ఔరంగజేబ్ నిజాం నవాబ్ చేస్తున్న దారుణాల్ని, రాచరిక పాలనని చూస్తూ పెరిగాడు. వీరమల్లుకు చిన్నప్పటి నుండే నిజాం నవాబ్ అన్న ఔరంగజేబ్ అన్న చాలా కోపం. వీరమల్లు ఒక సాధారణ రైతు కొడుకు. వాళ్ళ నాన్న సంవత్సరం మొత్తం కష్టపడి పండించిన పంటను పన్నుల పేరుతో నిజాం నవాబ్ పట్టుకుపోయాడు. అది తట్టుకోలేక, వాళ్ళ రాచరిక పాలనలో బతకలేక వాళ్ళ నాన్న ఉరివేసుకొని చనిపోతాడు. వాళ్ళ నాన్న చావును జీర్ణించుకుపోయాడు హరిహర వీరమల్లు. కోపం కట్టలు తెచ్చుకుంది. తన 20 ఏటనే నిజాం నవాబు గూడెంలోకి పోయి అక్కడ కాపలున్న వాళ్ళని కొట్టి ఆ ధాన్యాన్ని మొత్తం దొంగతనం చేసి ఊళ్ళో ఉన్న వాళ్ళకి పంచేశాడు హరిహర వీరమల్లు. అది తెలిసిన నిజాం గవర్నమెంట్ వీరమల్లుని దొంగగా డిక్లేర్ చేసింది.
వీరమల్లు ఊళ్ళో నుండి అడవిలోకి పోయాడు. నిజాం గవర్నమెంట్ దొరకకుండా అడవిలో దాక్కున్నాడు, అడవిలో తిరుగుతున్నాడు. కానీ ఎప్పటికప్పుడు డబ్బున్నోళ్ళ దగ్గర, సామంతరాజుల దగ్గర, దొరల దగ్గర ఎవరైతే పేద ప్రజల్ని పీక్కు తింటారో వాళ్ళ దగ్గర దొంగతనం చేసి పేద ప్రజలకు పంచేవాడు. వీరమల్లు దొంగతనాలు అయితే చేసేవాడు, కానీ ఏ రోజు తన స్వార్థం కోసం మాత్రం దొంగతనం చేయలేదు. వీరమల్లు దొంగే, కానీ మంచి దొంగ. ఒకసారి ఔరంగజేబ్ ఆంధ్రాలో ఉన్న శివుని గుడిని కూల్చేద్దామని ఒక పెద్ద సైన్యంతో ఆంధ్రాకి వస్తాడు. గుడిని కూల్చకూడదని వచ్చిన ప్రజల్ని అక్కడే చంపేస్తారు. అప్పుడు ఆ గుడిని కాపాడుకోవడానికి శివుడే వీరమల్లు బాడీలోకి వచ్చి కొన్ని వేల మంది మొఘల్ సైనికుల్ని చంపేసి ఆ గుడిని కాపాడాడు. వీరమల్లు మొఘల్ సైన్యంతో యుద్ధం చేస్తుంటే చూసే వాళ్ళకి శివతాండంలాగా అనిపించిందంట. అప్పటి నుండి వీరమల్లుని హరిహర వీరమల్లు అని పిలవడం స్టార్ట్ చేశారు. అప్పటి నుండి శివుడు వీరమల్లుతోనే ఉన్నాడని ప్రజలు నమ్మేవారు. ఒకరోజు మాలిక్ నైబ్ అనే మొఘల్ సామంతరాజు ఊర్లో ఉన్న పెళ్లి కాని ఆడవాళ్ళందరినీ తీసుకువచ్చి రేప్ చేయాలనుకుంటాడు. అది తెలిసిన వీరమల్లు మాలిక్ నైబ్ని చంపేసి ఆ ఆడవాళ్ళని రక్షించి ఊళ్ళోకి పంపించేస్తాడు. కానీ సామంతరాజుని చంపినందుకు మొఘల్ అండ్ నిజాం గవర్నమెంట్ వీరమల్లుని క్రిమినల్గా డిక్లేర్ చేస్తుంది. పట్టించిన వారికి 1,00,000 రూపాయల బహుమతిని ప్రకటిస్తుంది Nizam government and Mughal government. Harihara Veeramallu ఇప్పటి వరకు డబ్బున్నోళ్ళ దగ్గర దోచి లేని వాళ్ళకి ఇచ్చేవాడు. కానీ అప్పుడే డిసైడ్ అయ్యాడు, నేను ఎన్ని దొంగతనాలు చేసినా ప్రజలు హ్యాపీగా ఉండలేరు, నేను రాజు అవుతేనే ప్రజలు హ్యాపీగా ఉంటారు, ఎలాగైనా నిజాం నవాబ్ని చంపేసి గోల్కొండకి రాజు కావాలనుకుంటాడు. ఆ ప్రయత్నాలు అప్పటి నుండే స్టార్ట్ చేసేస్తాడు. ఎవరైతే మొఘల్ అండ్ నిజాం గవర్నమెంట్ వల్ల సర్వం కోల్పోయారో అండ్ ఈ గవర్నమెంట్ నాశనం చేసిన హిందువులతో ఒక చిన్న సైన్యాన్ని రెడీ చేస్తాడు హరిహర వీరమల్లు. ఈ చిన్న సైన్యంతో దొరలపైన, సామంతరాజులపైన అటాక్ చేసి ధాన్యం, బంగారం, మనీ, ఆయుధాలను దోచుకొని సైన్యాన్ని మరింత బలంగా చేసేవాడు హరిహర వీరమల్లు. ఈ చిన్న చిన్న దొంగతనాలు ఎన్ని రోజులు చేస్తాం, కొడితే కుంభస్థలాన్ని కొట్టాలని వరల్డ్ మోస్ట్ రిచెస్ట్ డైమండ్ అయిన కోహినూర్ వజ్రాన్ని కొట్టాలనుకుంటాడు. నిజాం నవాబేమో ఆ కోహినూర్ వజ్రాన్ని ఔరంగజేబ్ గిఫ్ట్ ఇవ్వాలనుకుంటాడు. ఔరంగజేబ్ కూడా ఈ డైమండ్ పైన ఆశ ఉంటుంది. టైట్ సెక్యూరిటీతో ఆ వజ్రం ఢిల్లీకి బయలుదేరుతుంది. కానీ మధ్యలోనే వీరమల్లు ఆ సైన్యాన్ని కొట్టి కోహినూర్ని తీసుకుపోతాడు. ఔరంగజేబ్కి నిజాం నవాబ్కి షాక్ తగిలింది. హరిహర వీరమల్లు రోజు రోజుకు ఔరంగజేబ్కి నిజాం నవాబ్కి తలనొప్పిలా తయారయ్యారు. వీరమల్లుని ఇలాగే వదిలేస్తే చాలా ప్రమాదమని ఎలాగైనా చంపేయాలని ఒక పెద్ద సైన్యంతో నిజాం నవాబ్ వీరమల్లు ఉండే చోటుకి పోయి వాళ్ళపైన అటాక్ చేస్తాడు. నిజాం సైన్యంతో పోలిస్తే వీరమల్లు సైన్యం చాలా చిన్నది. కానీ వీరమల్లు సైన్యంలో ఉన్న ప్రతి ఒక్కడికి నిజాం పాలన అంటే పడదు. అందుకే తక్కువ మంది ఉన్నా కానీ నిజాం సైన్యాన్ని చీల్చి చెండాడారు. వీరమల్లు ఒక్కడే వేలాది నిజాం సైనికుల్ని చంపేశాడు. వీరమల్లు యుద్ధం చేసే విధానాన్ని చూసి అక్కడే ఉంటే చంపేస్తాడని ప్రాణ భయంతో హైదరాబాద్కి పారిపోయి వచ్చాడు నిజాం నవాబ్. ఆ యుద్ధంలో సైన్యం చాలా తక్కువ ఉన్నా గానీ విజయాన్ని సాధించాడు వీరమల్లు. ఆ తర్వాత నుండి హరిహర వీరమల్లు ఎప్పుడు ఏం చేస్తాడని చెప్పేసి ఉచ్చపడిపోయేది నిజాం నవాబ్కి. హరిహర వీరమల్లు గోల్కొండ కోట పైన కన్ను వేశాడని నిజాం నవాబ్కి తెలిసిపోయింది. నిజాం నవాబ్ ఔరంగజేబ్కి సహాయం అడుగుతాడు, ఎలాగైనా వీరమల్లుని చంపేయాలని. ఔరంగజేబ్ కూడా వీరమల్లు అంటే పడదు. ఎందుకంటే శివుడి గుడిని కూల్చుదామంటే తన వేలాది మంది సైనికులను చంపేశాడు. తన సామంత రాజు అయిన మాలిక్ నైబ్ని కూడా చంపేశాడు కదా. సో ఔరంగజేబ్ కూడా ఫిక్స్ అవుతాడు ఎలాగైనా వీరమల్లుని చంపేయాలని. అందుకు ఒక పెద్ద సైన్యంతో వచ్చి వీరమల్లు పైన యుద్ధాన్ని ప్రకటిస్తాడు. కానీ ఆ యుద్ధంలో వీరమల్లు సైన్యం చాలా చిన్నది ఔరంగజేబ్ సైన్యంతో పోలిస్తే. కానీ వీరమల్లు గొర్రెల వారనే టెక్నిక్ ని వాడి యుద్ధం చేస్తాడు. ఆ యుద్ధంలో ఔరంగజేబ్ సైన్యం చెల్లా చెదరవుతుంది. ఔరంగజేబ్ ప్రాణభయంతో యుద్ధభూమి నుండి పారిపోయి వస్తాడు. బహుశా ఔరంగజేబ్ ఓడిపోవడం ఇదే మొదటిసారి అనుకుంటా. ఓటమిని తట్టుకోలేకపోయాడు ఔరంగజేబ్. ఏదైనా చేసి వీరమల్లుని చంపేయాలని ఫిక్స్ అయిపోతాడు. రాత్రి హరిహర వీరమల్లు తినే అన్నంలో తన మనుషులతోనే మత్తుమందు కల్పిస్తాడు ఔరంగజేబ్. తిని పడుకున్న తర్వాత నైట్ టైంలో ఒక్కసారిగా ఔరంగజేబ్ సైన్యం వీరమల్లు సైన్యం పైన దాడి చేస్తుంది. వీరమల్లు సైన్యానికి ఏం జరుగుతుందో తెలిసేసరికి చాలా మందిని చంపేస్తారు. వీరమల్లుకి యుద్ధం చేయాలని ఉన్న మత్తుమందు వల్ల తన బాడీ సహకరించదు. అప్పుడే ఔరంగజేబ్ నిస్సహాయుడైన వీరమల్లుని తన చేతులతో చంపేసి యుద్ధం తానే గెలిచినట్టు ప్రకటించుకుంటాడు. ఆ తర్వాత హరిహర వీరమల్లు గురించి వేరే వాళ్ళు తెలుసుకోకూడదని, తెలుసుకుంటే తనకి చెడ్డ పేరు వస్తుందని అప్పటి వరకు ఆయన పైన రాసిన పుస్తకాన్ని చింపేశాడు, కాల్చేశాడు. తర్వాత రాయకుండా జాగ్రత్త పడ్డాడు. వీరమల్లుకు సంబంధించిన ఏ చరిత్రక ఆధారాలు లేకుండా చేశాడు. ఇప్పుడు మన దరిద్రం ఏంటి అంటే వీరమల్లు నిజంగా ఉండేవాడని ప్రూవ్ చేయడానికి కూడా ఏమీ లేవు. అలా అని ఇది ఒట్టి కథే అని కొట్టిపడేయలేం. ఎందుకంటే ఇది మన చరిత్ర, మన గర్వం. మన చరిత్రలో ఎందరో వీరులకి రావాల్సిన గుర్తింపు రాలేదు. అందులో మొదటి వాడే హరిహర వీరమల్లు. ఒక సాధారణ రైతు కొడుకుగా పుట్టి ఔరంగజేబ్కి ఉచ్చపోయించే స్థాయికి ఎదిగాడంటే ఎంత గొప్ప వీరుడు అర్థం చేసుకోండి. గోల్కొండ కోటకి రాజే హ్యాపీగా ఉండేవాడు. కానీ కొంతమంది వెన్నుపోటు వల్ల చరిత్రలో కలిసిపోయాడు. So that's the video guys. Harihara Veeramallu real story మీకు ఎలా అనిపించింది? ఆయన ఇన్స్పిరేషనల్ జర్నీ మీకు ఎలా అనిపించింది? అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందరికీ టాటా, బై బై, సెలవు.